వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. కోళ్ల పెంపకందారులందరికీ కేఎస్ఎన్ గారి ఫామ్కి welcome. ప్రస్తుతం మనం విశాఖ జిల్లా మధ్యవలసలో ఉన్నటువంటి కేఎస్ఎన్ గారి ఫామ్లో ఉన్నాం. మీరు చూసుంటారు ఈ ఎస్టేట్ అంతా కూడా. మనం ఎక్కడో మన విదేశాల్లో మాత్రమే మనం చూస్తాం వాళ్ళకి ఎస్టేట్స్ ఉంటాయని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన ఉభయ గోదావరి జిల్లాలు కానీ అటు హైదరాబాద్ కానీ ఇక్కడ చాలా మంది దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశం ఇక్కడ కూడా మన ఎస్టేట్ తరహా వ్యవసాయాన్ని ఇక్కడ ఒక కోళ్ళు అంటే కోళ్ల పెంపకం ఒక్కటే కాదండి. మీరు మెయిన్ మెయిన్ ఫార్మ్స్ వాళ్ళు కానీ చూసినట్లయితే వాళ్ళ ప్యాషన్ అంటే మనకి వ్యవసాయం అనేటువంటి మన పునాది రంగం కాబట్టి ఈ పునాది రంగానికి సంబంధించినటువంటి సమగ్ర వ్యవసాయ విధానం అనేటువంటిది మన కేఎస్ఎన్ గారు ఇక్కడ అవలంబిస్తూ ఉన్నారు. మనం ఎక్కడ చూసినా సరే ప్రతి చెట్టు పుట్ట ఆయన welcome చెప్పడాన్ని మీరు గమనించవచ్చు. అంత ప్యాషనెట్గా చేసినప్పుడు మాత్రమే ప్రకృతి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి భావాన్ని వాళ్ళు చాటుతూ ఉన్నారు. అయితే మన ఇక్కడ మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే కోళ్ళు కాబట్టి కేఎస్ఎన్ గారి దగ్గర జాతి కోళ్ళు ఏమున్నాయి, వాటిలో ఏమేమి రంగులు ఉన్నాయి, అసలు మొత్తం ఎన్ని ఉన్నాయి, వాళ్ళ తయారీ ఎలా చేస్తున్నారు, రేపటి 2025 సంక్రాంతికి అయినా ఏంటి అనేటువంటి ఈ విషయాన్ని నేను తెలుసుకొని మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీ అందరి దయ వల్ల. మా కోళ్ళు కూడా బాగున్నాయి.
One of the kings in the field. Yeah sir. Yeah మంచి మీరు రాగా
మీరు నా గురించి కాదు, మా కోళ్ళ గురించి వచ్చారు.
అవునండి, ఆ కోళ్ళే మీ దగ్గర తీసుకొచ్చి మమ్మల్ని.
ఎస్, అవే తీసుకొచ్చినాయి మాకు కూడా. ఈరోజు ఈ పరిశ్రమలో నిజంగా చెప్పాలంటే చాలా గర్వంగా కూడా ఉంటుంది. ఈ కోళ్ళ వల్ల కూడా ఇంత మంచి పేరు వస్తుందని. మామూలుగా మన పూర్వీకులు అయితే కోళ్ళు పెంచుతున్నారు, కుక్కలు పెంచుతున్నారని తిడతారు. కానీ ఈ రోజు అయితే ఈ కోళ్ళే కేఎస్ఎన్ రాజుకి పరిచయం చేసినాయండి.
ఖచ్చితంగా మీరు ప్రపంచవ్యాప్తంలో కూడా ఆ కోళ్లల్లో మాకు పెట్టినటువంటి కామెంట్స్ లో ksn raju గారిని కూడా చేయండి అని చెప్పేసి ఫారెన్ నుంచి కామెంట్స్ పెట్టినటువంటి వాళ్ళలో కూడా ఉన్నారు.
సంతోషం మహాప్రభు.
సో సార్ ఇది మొత్తం ఫామ్ అసలు మొత్తం ఎన్ని ఉన్నాయి ఏంటి, ఎన్ని సెటప్స్ ఉన్నాయి ఏంటి, ఒకసారి దీని గురించి మాకు చూపిస్తారు.
రండి, మీకు అన్ని వన్ బై వన్ అన్ని చూపిస్తూ ఉంటాను.
Yeah sir.
Please welcome.
Yeah అసలు కోళ్లల్లో చాలా రంగులు ఉంటాయి, జాతులే కాదు చాలా రంగులు ఉంటాయి అన్నారు కదా, అసలు మీ దగ్గర అసలు ఎన్ని రంగులు ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా ఒకసారి.
అవునండి, ఇలా మనుషుల్లో ఎంతమంది రంగులు ఉంటారో కోళ్ళలో కూడా ప్రతి దాంట్లోనూ రంగులు ఉంటాయండి. ఒక్క కోళ్ళలోనే కాదండి, అన్ని రకాల జంతువుల్లోనూ, అన్ని రకాల పెట్టల్లోనూ, ప్రతి జాతిలోనూ కూడా అన్ని రంగులు ఉంటాయండి.
సార్
నా దగ్గర అనేది కాదు, ప్రతి ఒక్కరి దగ్గర అన్ని రకాలైన ఈ పరిశ్రమలో ప్రతి రంగు ఉంటుంది. ఒకదానికొకటి ఈ రంగు కూడా సంబంధం ఉంటుంది. బుట్టి రెండు ఎకరాల చిల్లర ఉంటుందండి.
ఓకే.
2 acres above కాస్త కుటి అటు ఇటు ఉంటుంది.
అన్ని రకాలు ఉంటాయండి. పిల్లలు చేయించాం. ఇవన్నీ రేపు భావితరానికి సంబంధించిన పిల్లలు, పక్షులు అనొచ్చు.
సార్ ఇప్పుడు మనకి మెయిన్ బ్రీడర్స్ ఫామ్ సెటప్ అది ఎక్కడ ఉంది, ఎలా ఏంటి సార్, ఎలా ఉంది, ఎన్ని రంగులు ఉన్నాయి ఒకసారి అది కూడా ఒకసారి చూద్దాం సార్.
అన్నీ వన్ బై వన్ మీకు లోపల కొన్ని బ్రీడర్స్ ఉన్నాయి.
Yeah sir.
ఈ రోజు వరకు నేనైతే కోళ్ళ దగ్గరికి ఎవరికి చెప్పను, కోళ్ళని ఎవరికి చూపించను. ఇద్దరు ముగ్గురు ఇంటర్వ్యూ చేశారు, చేసినా నేను ఎప్పుడు కోళ్ళని చూపించలే.
ఓకే. ఓ
ఏదైనా వాళ్ళకి కావాల్సిందా అని అడిగితే చెప్పి పంపించేసాను తప్ప కోళ్ళని వరకు నాకు ఇష్టం ఉండదు. ప్లస్ ఎందుకు అంత చెప్పవలసిన అవసరం ఏముంది, ప్రజలకి నా గురించి అంత తెలుసుకోవాల్సిన అవసరం కూడా పెద్ద ఉండదు. ఏదో కోళ్ళ గురించి అంటారా, తప్పదు. మనం ఈరోజు చెప్పేంత అవకాశం మా కోళ్ళు నాకు ఇచ్చినాయి కనుక చెప్పడం అనేది
సో మా ఛానల్ ద్వారా మా ప్రేక్షకులు కూడా, తెలుగు ప్రేక్షకులు కూడా అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు ఇంకోసారి.
కూడా.
సరే, ఇప్పుడైతే అసలు ఇప్పుడు అంటే గ్రేడింగ్ ఎలా చేస్తారు ఏంటి సార్ ఒకసారి? అంటే అన్నింటినీ అసలు కోడి పిల్లలు మన ఇంట్లో కూడా పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఉంటాం కదా, వీటి గ్రేడింగ్ సెటప్ అవసరమా ఎలా ఏంటి ఒకసారి అది కూడా చెప్పండి సార్ కొంచెం.
ఇప్పుడు వీటికి మా వాళ్ళు వీటికి ఫుడ్ ఇస్తున్నారండి.
ఓకే.
అంటే మేతలు పెడుతున్నారు.
మేతలు.
మేతలు పెట్టేప్పుడు ఏంటంటే ఈ సబ్ జూనియర్స్ అన్నిటికి 3 టైమ్స్ ఇస్తారండి. మార్నింగు, లంచ్ టైము, మళ్ళీ సాయంకాలం.
ఓకే. ఏమేమి పెడతారు సార్? మార్నింగ్ ఎలా ఉంటుంది, ఏమేమి మేతలు పెడతారు మధ్యాహ్నం?
మేతలు ఇవి సోళ్ళు, గంట్లు, మెరుకులు అండి.
ఇది మేతలకు వచ్చేటప్పటికి సార్ ఒక నెల లోపు వాటికి ఏం పెడతారు, నెల దాటిన వాటికి 3 నెలల లోపు ఏం పెడతారు, ఎలా చేస్తారు సార్ ఇది?
నెలలోపు అనేది కొంచెం ఇప్పుడు మన చిన్నపిల్లలకి ఏం లేదండి, it is very small thing. చాలా చిన్న విషయం అందరూ తెలుసుకుంటే ఇది ఏదో పెద్ద విషయం కాదు. అయ్యి బాబు ఎలా పెంచాలి, చాలా సతమతం అయిపోతున్న పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మన ఇంట్లో చిన్నపిల్లలకి మనం ఏం పెడతాం, ఫస్ట్లో ఏం పెడతాం, ఆ నెల పోయిన తర్వాత ఏం పెడతాం, సంవత్సరం పోయిన తర్వాత ఏం పెడతాం, ఇది సేమ్.
అంటే
చిన్నపిల్లలు మాట్లాడరు, ఇవి మాట్లాడరు. మనం తెలుసుకుని పెట్టాలి.
యా, మీరు ఏమేమి తెలుసుకుని ఎలా పెడుతున్నారు ఇన్నేళ్ళుగా, వాటిని ఎలా మార్పులు చేర్పులు చేశారు అది చెప్పండి.
అంటే నేను తెలుసుకోవటం అంటే ఇవేం తింటాయి, ఏవి బాగా తింటాయి, ఏమంటే వీటికి బాగా ఇష్టం అవి పెడతాను. ఇప్పుడు చంటి పిల్లోడికి పాలంటే ఇష్టం ఎప్పుడు దాకా, ఆ తర్వాత సెర్లాక్ ఇష్టం ఎప్పుడు దాకా, ఆ తర్వాత ఏం కావాలి, పప్పన్న, చారన్న, మేగడ, నెయ్యి, ఎట్లాగా ఏది బాగా తింటాడు.
ఓకే.
బాయిల్డ్ ఎగ్ ఎప్పుడు ఇవ్వాలి?
Whatever it is.
Okay.
మీకు ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అవి తిన్నే ఉంటాయి, అవి తినవు, బాగా ఇష్టంగా తిని ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ధాన్యం పొట్టు వేసాం అనుకోండి, అవి తినం, వాటికి తెలుసు.
ఓకే.
వాటికి కూడా రుచి లేదనుకుంటాం, వాటికి తెలుసు.
ఇప్పుడు అంటే కేఎస్ఎన్ గారి ప్లాన్, డైట్ ప్లాన్ ఎలా ఉంటుంది
అందరిది ఏదో ప్లాన్, ఏ ప్లాన్ అయితే మనదేనండి. ఎవరో ఇప్పుడు మీ ఇంట్లో మాంసం వండుతారు, మా ఇంట్లో మాంసం వండుతారు, మీ ఇంట్లో ఉప్పు తక్కువ తింటారు, మా ఇంట్లో కారం ఎక్కువ తింటారు.
అంటే ఖచ్చితంగా ఎవరిది వాళ్ళు. అవును.
ఇప్పుడు డైట్ అనేది కూడా మనం కేఎస్ఎన్ గారిని ఫాలో అయ్యి డైట్ కానీ లేకపోతే కోళ్ళు కానీ పెంపకంలో ఎవరు ఉండరండి నాకు తెలుసు.
ఓకే.
ఎందుకంటే మనిషికి స్వతహాగా కొన్ని ఆలోచనలు ఉంటాయి.
You're right.
ఆ ఆలోచనలు బట్టి వాడు ఏం నేర్చుకోవాలి, నిజంగా ksn raju దగ్గర నుంచి నేర్చుకోవాలా లేకపోతే స్వతహాగా నేర్చుకోవాలనేది ఆ పక్కన చూసి ఈ పక్కన చూసి నేర్చుకోవాలా, ఎగ్జామ్స్ రాయాలంటే చూసి కాపీ రాయాలా, స్వతహాగా చదువుకుని రాయాలా అన్నది ఎలా ఉంటుందో ప్రతిదీ అంతేనండి. ఏది కొత్తగా లేదు సృష్టిలో.
అంటే ఇక్కడ మీరు చెప్తున్నారు కానీ బాగానే ఉంది, కానీ కేఎస్ఎన్ గారికి తెలియని కూడా కేఎస్ఎన్ గారికి అభిమానులు ఉన్నారు. మీరు ఎంత చెప్పినా కాదనుకున్నా కొంతమంది అభిమానులు ఉన్నారు. సో వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు నేరుగా మిమ్మల్ని చూడకపోవచ్చు, కానీ మీ ద్వారా తెలియకో లేకపోతే మీరు వేరే వాళ్ళ ద్వారా తీసుకెళ్ళి, సో కాబట్టి ఈ పరిస్థితులు ఏంటంటే వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది.
ఇప్పుడు ఏదో రకంగా నా నుంచి చెప్పించాలని కుతూహలం అయితే మీకు ఉంది, ఆతృత అయితే ఉంది.
సార్.
నేనేం డైట్ ఇస్తున్నాను, నేను ఎలా పెంచుతున్నాను, నా యొక్క అభిమానులు ఎలాగా నన్ను కలవలేరు, నన్ను చూడలేదు అనేది 100%.
సార్.
ఇప్పుడు నేను వాళ్ళని చూడలేను, వాళ్ళు నన్ను చూడలేదు, అందరికీ కుదరదు ఇది. సో వాళ్ళకి మనం చెప్పాలి అంటే అభిమానులకి మన ఏమైనా పెద్ద సినిమా హీరోలు ఏం కాదు, వాళ్ళు తెలుసుకుంటారో లేట్గానే.
అంటే you are right అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ప్యాషన్ నుండి కంటిన్యూ కుతూహలతో కంటిన్యూ అయినప్పుడు ఖచ్చితంగా తెలుసుకుంటారు. కానీ ఆల్రెడీ ఒక ఫార్ములా ఆల్రెడీ చేసి ఉన్నప్పుడు, ఆల్రెడీ సక్సెస్ఫుల్ రేట్ అతను సాధిస్తా ఉన్నప్పుడు కొత్తగా మనం చేయాల్సిన అంత టైం వృధా చేయడం అనేటువంటి అనవసరం ఉంటాను నేను.
కరెక్టే మీరు అన్నది.
సో కాబట్టి ఇది మంచి విషయం కాబట్టి.
మీరు చాలా మంచి విషయాన్ని ఎదురు తీసుకొచ్చారు. ఒక ఫార్ములా అనేది ఇంకో కంపెనీకి ఇంకో ఫార్ములా ఇవ్వడు. ఒక మెడికల్ కంపెనీ ఎవడైతే టెక్నికల్ మెడిసిన్ కంపెనీస్ ఉన్నాయి, మీ ఫార్ములా మీదే, ఆయన ఫార్ములా ఆయనదే.
ఓకే. అంటే
కానీ మన కొంతవరకు అంటే ఈ ఫార్ములా నేనేదో ఇదే గొప్ప గొప్ప విశేషమైన ఫార్ములా లేకపోతే అయ్యి బాబోయ్ ఇదేదో ప్రయోగాలు చేసాం మన పెద్ద సైన్స్ అనేది కాదు. కానీ మనం చెప్పొచ్చు, మనం చెప్పిన దాంట్లో రేపొద్దున తప్పు ఉందనుకుంటే వాళ్ళు బాధపడతారని చెప్పను.
ఓకే. అంటే
కొన్ని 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 ఎలాగా చెప్తాను మీరు అడిగారు కనుక.
చిక్ మేనేజ్మెంట్ అనేటువంటిది ఎలా చేసుకుంటే ఫస్ట్ 1 మంత్, ఎందుకంటే ఇవాళ
అంటే చిక్ మేనేజ్మెంట్ అనేది మోర్ ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక బ్రీడర్ని సెలక్షన్ చేసుకోవాలి. బ్రీడర్ని సెలక్షన్ చేసుకున్న తర్వాత పెట్టలో బ్రీడింగ్ సెక్షన్కి ఏం కావాలనేది పెట్టలు సెలక్షన్ చేసుకోవాలి. బ్రీడర్స్, ఈ ఫీమేల్ బ్రీడర్స్ని సెలక్షన్ చేసుకున్న తర్వాత మనం 4 5 ఒక పుంజుకి సెలక్షన్ చేస్తాం. దాన్ని బట్టి ఆ బ్రీడర్ ఒక గత వైభవం ఏంటి, గతం దాని చరిత్ర ఏంటి, ఏ బ్రీడ్లోంచి వచ్చింది, దీని ఫైటింగ్ విధానం ఏంటి, దీని యొక్క విధి విధానాలు ఏంటి,
చూసుకుందాం.
అలాగే దాన్ని ఆలోచించి ఏ పెట్టలే మన దాంట్లో ఉంటాయి, ఈ దీని జాతి లక్షణాలు, దీని ఆలోచన మంచిదా, దీని లేకపోతే దీని తొందరపాటు మైనసా, ఏమేమి దీంట్లో మైనస్లు ఉన్నాయి, ఏం ప్లస్లు ఉన్నాయి అనేది తర్జన భర్జన చేసి విశ్లేషించుకుని ఆ బ్రీడర్ ఏం చేస్తాడో బ్రీడింగ్ చేయించే వ్యక్తికి అవగాహనతో ఆ పెట్టలని పుంజుల్ని వేయటం జరుగుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే మన గురువుగారి దగ్గర, నజీర్ గారి దగ్గర చాలా గొప్ప టేకర్ ఉంది, నారాయణమూర్తి దగ్గర మంచి నస్త్రం ఉంది, లేకపోతే ఆడి దగ్గర ఇంకోటి ఉంది టేకర్ ఉంది, ఇలాగనే ఏవో పెట్టలను వేసి ఏదో పుంజం తెచ్చి పిల్లలు చేయిస్తూ ఉంటారు. ఏంటంటే ఇప్పుడు పలానా వాడు గొప్పడు, ఆయన తీసుకురావాలి, ఆయన తీసుకురా ఎలా ఉంటుందో అలాగేంటంటే మంచి మంచి అన్నీ కలెక్ట్ చేసుకుని కొంతమంది బ్రీడింగ్ చేయించడం అనేది జరుగుతుందండి. నేను నా వరకు ఏంటంటే అటువంటి పెద్ద ఏం నేను చేయను. ఎప్పుడో నేను ఒక 5-6 సంవత్సరాలకి మన దాంట్లో ఇన్బ్రీడ్ అవుతుంది అనే దానికి వస్తే అప్పుడు రేరుగా నేను ఎక్కడికైనా వెళ్ళి నాకు నచ్చింది ఏమైనా ఉంటే తెచ్చి పిల్లలు చేయించడం జరుగుతుంది. నేను కూడా ఏం చేయను, కాకపోతే with my experience that is a success, otherwise you will be flop.